రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని Shri Amara Nagalingeswara wines, lucky wines, Srinivasa wines, Machavaram wines syndicates వారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మేడగం లచ్చిరెడ్డి గారు, బోధ పెదక్కయ్య గారి పెదక్కయ్య యాదవ్ గారు, షేక్ జిలానీ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శాలివాహన సంఘం మొర్జంపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తంలో పదివేల రూపాయల మొత్తాన్ని ఇనుముక్కల ప్రకాష్ రావు గారు వారి యొక్క ధర్మపత్ని సువార్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దానియల్ జోసెఫ్, రత్నకుమార్ గారు, రవికుమార్ గారు బహుకరిస్తున్నారు పదివేల రూపాయలు. మరియు ఐదు వేల రూపాయల మొత్తాన్ని గడ్డం రామాంజనేయులు యాదవ్ గారి జ్ఞాపకార్థం వారి యొక్క బావగారు ఎలగాల వెంకట చంద్రారావు యాదవ్ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని షేక్ సైదావలి గారు కుమారుడు అల్లాబక్ష్ గారు, గౌరవ సర్పంచ్ గారు జింకలపాలెం, కుంభ చిరమత్తయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వంశీకృష్ణ గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పాతర్లపాటి వెంకట నర్సిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లక్ష్మారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఆరుపల్ల విభాగంలో నాలుగో జత శ్రీ కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా రాజేష్ యాదవ్ గారు, ఆలా లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ పెదకాకాని గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా. వీరి జత త్వరగా కోర్టులోకి రావాలి. శ్రీ కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ పెదకాకాని గుంటూరు జిల్లా. వీరి జత త్వరగా కోర్టులోకి రావాలండి. కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, కంబైన్ జత ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ పెదకాకాని గుంటూరు జిల్లా. వీళ్ళ జత త్వరగా కోర్టులోకి రావాలి. కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని గుంటూరు జిల్లా.
కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని, గుంటూరు జిల్లా. శ్రీ కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కనకదుర్గ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని, గుంటూరు జిల్లా. జనం కొంచెం దూరంగా ఉండాలి, కొంచెం బెదురుతాయంట, దూరంగా ఉండాలి. ఎద్దులు బెదిరినా చంద్రకోలు తగిలినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు, మీరందరు దూరంగా ఉండాలి, కొంచెం బెదురుతాయంట.
వెనకాల యజమాని కానీ ఎలాంటి బాధ్యత.
పోలీసు వారు కొంచెం సహకరించాలి.
వచ్చారు వచ్చారు.
కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని గుంటూరు జిల్లా. వీరి జత రన్నింగ్ లో ఉన్నవి.
ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తంలో పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి ఇనుముక్కల ప్రకాష్ రావు సువర్తమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు ఇనుముక్కల దానియల్ జోసెఫ్ గారు, రత్న కుమార్ గారు, రవికుమార్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా అదేవిధంగా ఎలగాల వెంకట చంద్రారావు యాదవ్ గారు ఐదు వేల రూపాయలు కలిపి ఐదో బహుమతిని బహుకరిస్తున్నారు. వారిని కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి, రేపు సాయంకాలం జూనియర్ విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు ఈ రోజు సాయంకాలం ఐదు గంటల పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీస్తామండి.
కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని గుంటూరు జిల్లా. వీరి జత రన్నింగ్ లో ఉన్నవి. నెక్స్ట్ ఐదవ జత శ్రీ వల్లి దేవ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, కొత్తూరు పాణ్యం, నంద్యాల జిల్లా. రెడీగా ఉండాలి సార్ మీ జత. గిత్తల పేర్లు సైరా, సమర.
ఏయ్ రాండాబాయ్, మీరు మొత్తం ఇటు రండి. అయ్యే ఎద్దులు బెదురు మాకు సంబంధం లేదు.
ఈ ఎద్దులు బెదురుతాయంట, కొంచెం కోర్టులో ఉన్న వాళ్ళు కొంచెం దూరంగా ఉండాలి సార్. సెంటర్ గోల్ తగిలినా ఎద్దులు తగిలినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు, మీరు కొంచెం దూరంగా ఉండాలి. కుర్చీ కూర్చోండి మేడం, కూర్చోండి.
రైట్ అబ్బాయి, గట్లండి వాళ్ళకి జరుగుతుంది జరుగుతుందండి. మీ అందరు ఇటు రండి, యువతలు.
కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని గుంటూరు జిల్లా.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు పెదకాకాని, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, యద్దనపూడి మండలం, ప్రకాశం జిల్లా.
దూరంగా ఉండాలా, కొంచెం దూరంగా ఉండాలా. ఆ ఎద్దులు బెదురుతాయంటే కొంచెం దూరంగా ఉండాలా, కోర్టులో ఎలక దూరంగా ఉండాలి.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని అనానా మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముగ్గు ముగ్గు గీతకి యువతలుగా ఉండాలి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు ఏఆర్వై బుల్స్.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని, మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి. చర్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి, గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు పెదకాకాని. నాలుగో రౌండ్ నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు. పన్నెండు గంటలు బారిన బరువు. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, పెద్ద పెద్దనపూడి పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రహ్మం కొంచెం ముందుకే,
ఏడో రౌండ్ పద్నాలుగు
స్టాండ్ కొంచెం ముందుకేసుకో.
గోనుగుంట్ల శ్రీనివాసరావు గారు ట్యాంకర్ దగ్గరికి వెళ్ళాలండి. ఆ ట్యాంకర్కి బొక్కబడిందంటండి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు జాగ్రత్త అయ్యో.
కోర్టులో నుంచి కొంచెం ఎడంగా ఉండాలండి. ఎద్దు తన్నినా పొడిసినా ఏ జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. కోర్టులో నుంచి కొంచెం దూరంగా వెళ్ళాలి మీరు. ఇక్కడ
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. బాబు
అవుటర్స్ మొత్తం బయటికి వెళ్ళాలండి. ఎద్దు పొడిసినా తన్నినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. ముందు చేతున్నా.
గిత్త తన్నినా పొడిసినా ఏదైనా ప్రమాదం జరిగినా కమిటీ వారికి కానీ జత యజమానికి కానీ ఎలాంటి సంబంధం లేదు. మలుపుకునేటప్పుడు కానీ గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు, దూరంగా ఉండాలి. గోనుగుంట్ల శ్రీనివాసరావు గారు ట్యాంకర్ దగ్గరికి వెళ్ళాలి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, పెద్ద పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, ఆళ్ళ లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు
అవుటర్స్ మొత్తం లైన్ కి ఎడంగా వెళ్ళాలండి. అవుటర్స్ మొత్తం లైన్ కి ఎడంగా వెళ్ళాలా? ఆ ఎద్దు తన్నుతుంది, లైన్ కి వెళ్ళాలా?
ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఏఆర్వై బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. ఏమండి అది తంతుందండి, మీరు అర్థం చేసుకుని దూరంగా ఉండండి.
ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, మేస్త్రి కాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చేటప్పుడు హ్యాండ్ హ్యాండ్ లాక్ అవి మర్చిపోమాక. హ్యాండ్ లాక్
జత ప్రదర్శన తదుపరి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత రెడీగా ఉండాలి.
హ్యాండ్ లాక్ మర్చిపోమాక అంటున్నా. ఆ కొత్త తాళం ఉంది, దాంతో కొత్త తాళంతో కొత్త తాళంతో లేకపోతే బండి ఏ తాళం చెప్పినా తిరిగిద్ది. అందుకని హ్యాండ్ లాక్ మర్చిపోమాక.
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్నా అన్నా
మాసాయపాలెం శ్రీను గారు, పరమేశ్వరరావు గారు పిలుస్తున్నారు. మల్లవల్లి పరమేశ్వరరావు గారు పిలుస్తున్నారు. ఒకసారి కలవాలి వచ్చి. నాలుగు నిమిషములు ఉన్నది.
ఐదో కాడి వాళ్ళు రెడీగా ఉండాలండి. కాడి కట్టుకొని కోర్టు దగ్గరకు రావాలి త్వరగా.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము వెనుకంజలో ఉన్నవి. ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. రావాలి, వెనక్కి రావాలి.
హలో ఆ, ఆ,
మూడు నిమిషములు ఉన్నది.
అర్థం కాల.
పదిహేడో రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆ, ఆ,
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఆ, ఆ, సరే.
ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యత్నంపొడి కంబైన్. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములున్నది. సమయము రెండు నిమిషములున్నది.
ఎద్దు తన్నినా పొడిచిన కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. లగవాలండి అక్కడ మీరు.
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. అలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బోస్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, పెదకాకాని. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
కోర్టులోకి వెళ్ళొద్దండి మీరు ఎవరు.
తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
బ్రహ్మ క్లోజ్ చేయి. అక్కడ ఎండు ఆగా, ఆ ఎండు కొట్టు, ఎండు కొట్టు.